నమస్తే అండి. ఈరోజు శ్రావణ మాసం మొదలైందండి. ఫస్ట్ శుక్రవారంతో మొదలైంది కాబట్టి నేను అన్ని దేవుణ్ణి కడుక్కొని అన్నీ అలంకరించుకున్నాను. అమ్మవారికి గాజుల మాలలు వేసుకున్నాను. ఇక్కడ అన్ని అందరికీ విగ్రహాలన్నిటికీ నేను మాలలు వేసుకున్నానండి. ఇది ముత్యాల దండలతో మాలలు వేసుకున్నాను, అలంకరించుకున్నాను. ఈరోజు నేను తాంబూలము రోజు అండి శ్రావణ మాసంలో 2 తమలపాకులు, 2 వక్కలు, 2 పసుపు కొమ్ములు, 2 రూపాయల కాయను, 2 గాజులు, శనగలు, 2 అరటిపళ్ళు, ఇట్లా ఈ విధంగా మనము అమ్మవారికి రోజు తాంబూలం ఇచ్చుకోవచ్చండి. లేదా ఇవ్వని వాళ్ళని శుక్రవారం శుక్రవారం ఇచ్చుకోవచ్చు, లేదా రోజు ఇచ్చుకుంటే చాలా మంచిదండి. పాయసం పెసరపప్పు సగ్గుబియ్యంతో పాయసం చేశానండి. ఇది ఇవన్నీ అమ్మవారికి ఈరోజు సమర్పించుకుంటున్నాను నేను. ఈ విధంగా చేయండి, రోజు మంచిది అమ్మవారికి తాంబూలం ఇచ్చుకుంటే శ్రావణ మాసంలో. పసుపు కొమ్మ అండి. ఇది శ్రావణ శుక్రవారం కాబట్టి అమ్మవారికి పసుపు కొమ్ము కడుతున్నాను తులసమ్మకి. ఈ 10 వారాలు తులసమ్మకి పసుపు కొమ్ము కట్టి 11వ వారం తీసేసి మనం పారే నీళ్ళలో వేసేయాలండి కొమ్ము. లేదు మనము ఒంటికి రాసుకోవాల, మొహానికి రాసుకోవడము, ఒంటికి అన్ని స్నానం చేసేటప్పుడు ఒంటికి రాసుకోవడం అంటే దీన్ని మనం మెత్తగా దంచుకొని పొడి చేసుకొని రాసుకోవచ్చండి. లేదంటే పారే నీళ్ళలో కలిపేయచ్చు. ఇట్లా 11 వారాలు కట్టాలండి. ఈరోజు శ్రావణ శుక్రవారం అని నేను అమ్మవారికి పసుపు కొమ్ము కడుతున్నాను.